Praise the Lord. ఈరోజు ఉదయకాల సమయంలో పోప్ ఫ్రాన్సిస్ గారి యొక్క మరణ వార్త తెలియగానే చాలా దుఃఖం కలిగింది. రోమన్ క్యాథలిక్ రోమన్ క్యాథలిక్ల యొక్క ప్రధానమైనటువంటి అర్చక స్వామిగా అంటే పోపు గారు, మరి ఆయన సేవలు చిరస్మరణీయమైనటువంటివి. ఆయన ఈ పదవిలోకి వచ్చిన తర్వాత అనేకమైన సంస్కరణలను తీసుకుని వచ్చి అనేక మంది క్షేమం కొరకు ప్రార్థించినటువంటి గొప్ప దైవ సేవకులు. ఈ సమయంలో వారు లేకపోవటం మనందరికీ కూడా గొప్ప విచారకరమైనటువంటి విషయం. కారణం ఏమిటంటే అనేక విధములుగా పురుషులతో పాటు స్త్రీలు కూడా సమానము అనేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి అంశాన్ని ఆయన తీసుకుని వచ్చారు. అదేవిధంగా దేవుని సేవలో అందరూ సమానమే అనే విషయంలో వారు ఎంతో పాటుపడ్డారు. ప్రపంచ శాంతి కొరకు, సమాధానం కొరకు, నెమ్మది కొరకు ప్రార్థించారు. వారు దేవుని సాన్నిధ్యానికి నిత్యత్వంలోనికి వెళ్ళి ఉంటుండగా ఈ సమయంలో మనము కూడా వారు చూపించినటువంటి ప్రేమ, కరుణ, వాత్సల్యం అనే వాటిని నేర్చుకొని వాటిలో నడిచినట్లయితే మన జీవితాలు ధన్యమవుతాయి. అట్టి కృపను సర్వశక్తిమంతుడైన దేవుడు మనకు దయచేయునుగాక.